RFCLకు సంబంధించి కొన్ని నిధులు పెండింగ్లో ఉన్నాయని, ప్రభుత్వం నుంచి RFCLకు నిధులు రావాల్సి ఉన్నాయని వివిధ రకాలుగా ఇబ్బందులు పెడతా ఉన్నారు తప్ప అట్లాంటి అవన్నీ రాష్ట్ర ప్రభుత్వం RFCL చూసుకోవాల్సింది. కానీ ప్రజల మీద ఇక్కడ ప్లాంట్ మీద ఇబ్బంది పెట్టి మొత్తానికి రైతులను ఇబ్బంది పెడతా ఉన్నారు. రైతులు అంటేనే దేశానికి వెన్నెముక అని చెప్తారు. ఈరోజు యూరియాను ఉత్పత్తి చేయకుండా రైతుల వెన్నెముక ఇరిచే విధంగా ప్రయత్నం చేయడం నిజంగా సిగ్గుచేటు. ఇప్పటికైనా నోయిడాలో ఉన్నటువంటి RFCL head ఆఫీసును ఇక్కడికి తరలించాలి. అదేవిధంగా మరొకటి ప్లాంట్ కూడా ఏర్పాటు చేయాల్సింది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు కానీ డివిజన్లకు కానీ RFCL మరి ప్రభావిత ప్రాంతాలను గుర్తించి వాళ్ళకు కనీస సౌకర్యాలు కల్పించాలి. షట్ డౌన్లు కాకుండా మరి ఎప్పటికప్పుడు నాణ్యతమైనటువంటి పరికరాలను వినియోగించి ఫ్యాక్టరీని కాపాడాలి. ఫ్యాక్టరీతో పాటు ఉత్పత్తికి సంబంధించి యూరియాను లక్ష్యం ఏదైతే 12 లక్షలు వార్షికంగా పెట్టుకున్నారో అవన్నిటిని కూడా పూరించేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.